ఎవరిపైన complaint?
G P institute chairman Guru Purushothaman sir.
ఇదిగోండి, వెనక్కి రండి సార్.
సార్
ఇక్కడ కాసేపు కూర్చోండి.
సార్
అరే కూర్చోండి సార్, పది నిమిషాల్లో వచ్చేస్తాను.
సరే సార్.
వాడికి అంత అయిపోయిందా? అయ్యగారు ముందు నోరు మెదపడానికే భయపడేవాడు ఇవాళంటే చేతులెత్తి బెదిరించేసి వెళ్తున్నాడు. ఇది చాలదని స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వచ్చాడా? చచ్చినాన్ని రాత్రి అంతా అక్కడే కూర్చోబెట్టు. వాణ్ణి వెతుక్కుంటే ఇంకొకడు వస్తాడు, వాడిని కూర్చోబెట్టు. రేపొచ్చి వాళ్ల సంగతి చూస్తాను.
అయ్యా, స్టేషన్లో.
ఏవైనా నేను చూసుకుంటాను.